Hello hi everyone, welcome back to my channel. So ఈరోజు అయితే నేను బూందీ లడ్డూలు చేస్తున్నానండి. ఎప్పటికీ మా అమ్మాయి చేస్తుంది కదా, నేను కూడా నేర్చుకోవాలి కదా అని నాకు నేర్పించమంటే మా అమ్మ చెప్పిన ప్రాసెస్లో ఫస్ట్ టైం చేశాను. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంత పర్ఫెక్ట్గా వస్తాయని నేను అనుకోలేదండి. సో ముందుగా ఒక హాఫ్ కేజీ శనగపిండి అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ శనగపిండిలో సరిపడా వాటర్ పోసి ఇలా చిక్కగా అయితే కలుపుకున్నామండి. సో పేనం పెట్టేసి ఆయిల్ పోసాము. అది చాలా హీట్ అయ్యాకనే మనం బూందీ అనేది ప్రిపేర్ చేయాలండి. సో హీట్ అయిందా లేదా అని ఫస్ట్ అయితే ఒక 2-3 డ్రాప్స్ వేసి అయితే చూశాను. సో వేయగానే పైకి తేలింది. అలా అయితే హీట్ అయినట్టు బాగా ప్రిపేర్ చేసే గరిటెలో శనగపిండిని పోసుకొని అలా తిప్పుతూ ఉంటే అవి డ్రాప్స్ అనేది అలా పడిపోతూ ఉంటాయండి. సో అది ఆయిల్ హీట్ బాగా ఉంది కాబట్టి వెంటనే బుడగల్లా పైకి తేలిపోయాయింది, అది ప్రిపేర్ అయిపోయింది. సో దీన్ని ఒక 50% 75% మాత్రమే కాలేలాగా చూసుకోండి. బాగా ఫ్రై చేయకండి. బాగా ఫ్రై చేస్తే మాత్రం అది కారాలాగా అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా నొక్కితే మెత్తగా ఉండాలి. ఒక 50% కాలితే సరిపోతుందండి. బోందుకు మెత్తగా ఉండాలి కాబట్టి అలానే చేసుకోవాలి. సో మళ్ళీ మీరు సెకండ్ టైం చేసేటప్పుడు మనం ఆ గిన్నెలో పోస్తున్నాం కదా, ఆ గరిటె నీట్గా చేసుకోండి. లేదంటే అది పిండితో ఉంటే అది ముద్దలు ముద్దలుగా పడిపోతుంది. కాబట్టి మనం ఆ బూందీ వేసే గరిటెని మాత్రం వేసే ప్రతిసారి నీట్గా చేసుకొని వేయండి. సో మళ్ళీ సెకండ్ టైం వేసేటప్పుడు కూడా ఆయిల్ బాగా హీట్ ఉంటేనే వేయండి, హీట్ లేకపోతే వేయకండి, ముద్దలు ముద్దలుగా కిందనే ఆగిపోతుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాతకి బూందీ ప్రిపేర్ చేసిన తర్వాతకి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసాను. ఆ నెయ్యిలో నేనైతే డ్రై ఫ్రూట్స్, కాజు అండ్ కిస్మిస్ అయితే వేయించానండి. తర్వాత అదే ఆయిల్లో నేనైతే ఒక హాఫ్ కేజీ షుగర్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ శనగపిండికి సరిపడా హాఫ్ కేజీ షుగర్ అయితే స్వీట్ సరిపోతుంది. సో హాఫ్ కేజీ షుగర్లో నేను ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ అయితే పోస్తున్నానండి. అండ్ వీడియోలో మీకు ఒకటే గ్లాస్ కనిపించింది. నేను సెకండ్ గ్లాస్ వాటర్ పోసినప్పుడు నేను వీడియో తీయలే మర్చిపోయాను. సో 2 గ్లాసుల వాటర్ పోయండి. సో మీరు చూస్తున్నారు కదా, ఇది తీగ పాకం వచ్చే వరకు దీన్ని అయితే మంచిగా మరగనివ్వండి. సో ముదురు పాకం రానివ్వద్దు. ముదురు పాకం వల్ల laddu అనేది చాలా గట్టిగా అయిపోతుంది. సో తీగ పాకం లేత పాకం వస్తే సరిపోతుంది. ఇలా చూడండి, ఇలా రావాలి. సో ఇలా వచ్చిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసి అందులోనే ఒక టీ స్పూన్ యాలకుల పౌడరు, ఒక పావు టీ స్పూన్ చిటికెడంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన ఆ మిశ్రమంలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీ ఉంటుంది కదండి, ఆ బూందీని మొత్తం ఇందులో పోసేయండి. సో ఆ బూందీని పోసిన తర్వాతకి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి కదండి, అవి కూడా అందులో వేసి మొత్తం మంచిగా కింది మీదికి అంటూ మంచిగా కలిపేయండి. మొత్తం టోటల్గా స్వీట్ అనేది దానికి పట్టేయాలి కదా. సో మంచిగా పట్టేలాగా మంచిగా కలుపుకోండి. సో ఇలా అంతా కలుపుకున్న తర్వాతకి ఒక 5 మినిట్స్ అయితే మనం మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. ఆ స్వీట్ పాకం అనేది మొత్తం బూందీకి ఇముడుతుంది కదా, అలా మొత్తం పట్టేసుకుంటుంది. సో అలా అయిపోయిన తర్వాతకి ఏం లేదండి, ముద్దలు చేసేయడమే ఇక. సో నేనైతే ఫస్ట్ టైం చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ టైం నేను బూందీ లడ్డూలు చేయడం కదా అని. సో ఒక 5 మినిట్స్ అయితే పక్కకు పెట్టమన్నాను కానీ తర్వాత ఇలా అయిపోయింది. సో లైట్ హీట్ మీద ఉన్నప్పుడే మనం ముద్దలు అనేది చేసేయాలి. సో మేమైతే ముద్దలు చేయడం స్టార్ట్ చేసాము. అండ్ నేను ఒక వన్ హ్యాండ్తో ఫోన్తో వీడియో తీస్తున్నాను కాబట్టి వన్ హ్యాండ్తో అయితే చేస్తున్నాను. అండ్ చిన్న చిన్న లడ్డూలు వస్తున్నాయి వన్ హ్యాండ్తో, టూ హ్యాండ్స్తో అయితే పెద్దగా వస్తాయి. సో ఈ సైజులో అయితే సరిపోతుంది. సో చూసారు కదండి ఎంత నీట్గా కనబడుతుందో laddu అనేది. సో కిస్మిస్, కాజు అనేవి కూడా మంచిగా నీట్గా కనపడుతూ laddu అయితే చాలా బాగా అనిపించింది. సో ఫస్ట్ టైం చేసినందుకు చాలా పర్ఫెక్ట్గా రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మీకు కూడా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ మీరు కూడా ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఎవరైనా మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.